Hi friends, welcome back to Palle Navvulu A to Z. Friends, ఈరోజు మీకు మరుగు మందుకు విరుగుడు దొరికేసిందన్నమాట. ఇది రియల్ అండి. మీకు ఈరోజు నేను చూపిస్తాను దాన్ని ఎలా చేస్తే మనకు మరుగుమందు ఉందా లేదా అనేది తెలిసిపోద్ది, అదేవిధంగా ఉంటే కరిగిపోద్ది. ఎందుకంటే ఈ కాలంలో ప్రతి ఒక్కరికి స్వార్థం అనేది ఒకటి బాగా ఒక ఏదైతే ఉంటుందో ఆ విధంగా వైరల్ అయిపోతుంది. ఆ స్వార్థాన్ని బట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళు నాకే చెందాలి అనే ఒక స్వార్థంతో ఎవరికైనా కాంటాక్ట్ చేయడం, అంటే యూట్యూబ్లో లేదా ఎక్కడైనా సరే యాడ్ ఇస్తే నాకు మరుగుమందు మా దగ్గర ఉంది, వశీకరణ మందు మా దగ్గర ఉంది అనేసరికి ఇక వాళ్ళంతో ఎంతో ఛార్జ్ చేస్తే ఆ ఛార్జ్ కూడా ఫిల్ చేసి తీసుకొచ్చి ఎవరైతే మాకు కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ మరుగుమందు పెట్టడం జరుగుతుంది. అలా ఒక్కసారి మనకు మరుగుమందు పెడితే మళ్ళీ జీవితంలో ఆ మరుగుమందు మనకు ఉందో లేదో కూడా తెలియదు. అది నరాలు మొత్తం వ్యాప్తి చెంది మనిషి క్షీణించి వెళ్ళిపోతాడు. సో అటువంటి వారి నుండి, అంటే అటువంటి ఎవరైతే మనకు ఆ విధంగా మరుగుమందు అయితే ఎవరైతే పెట్టి మన ఆరోగ్యాన్ని పాడు చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అటువంటి వారి నుంచి మనం జాగ్రత్తగా కాపాడుకోవడానికి ఒక చక్కటి మూలిక మొక్క అనేది మన దగ్గర ఉంది. మన దగ్గర అంటే నా దగ్గర కాదు, మీ ఏరియాలోనే ఉంటుంది, మీ ఇంటి దగ్గరలోనే ఉంటుంది. ఈరోజు నేను చూపించబోయేది. సో వీడియోని చివరిదాకా చూస్తే మీకే తెలిసిపోద్ది. సో ఒకవేళ ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వారైతే ఇంకా మరిన్ని వీడియోలు వస్తాయి, మంచి మంచి వీడియోలు వస్తాయి, క్వశ్చన్లు ఆన్సర్లు వీడియోలు వస్తాయి, ట్రోల్ వీడియోస్ వస్తాయి, మూవీ రివ్యూస్ వస్తాయి, అన్ని వీడియోలు A to Z అని పెట్టడం జరిగింది. కామెడీ వీడియోలు కూడా అప్పుడప్పుడు రావడం జరుగుతుంది. సో ఏది ఎవరైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళు ఈ ఛానల్లో ఒకటే కేటగిరీ ఉంది అని అనుకోకుండా అన్ని కేటగిరీలు మనలో వర్తిస్తున్నాయని ఎవరైతే అనుకుంటా అనే విధంగా ఈ ఛానల్లో వీడియోలు ఉంటాయి. సో దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. వీడియోని చివరి దాకా చూడండి. మంచిగా అనిపిస్తే మాత్రం వీడియోని మీరు షేర్ చేయండి, ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. ఇది నా ఒక్కని కోసం చేయట్లేదు, మన పది మంది కోసం చేస్తున్నాను, పది మంది భవిష్యత్తు కోసం చేస్తున్నాను, పది మంది ఆరోగ్యంగా ఉండడానికి నేను వీడియో చేస్తున్నాను. ఓకే, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నా అంతటా నేను గ్యాదర్ చేసుకున్న మొక్క కాదు. నేను కూడా ఒక దగ్గర నేను చూశాను, వాళ్ళు చెప్పే విధానము, వాళ్ళు చేసే ప్రయత్నం నాకు ఎంతగానో నచ్చిందో లేదో లాస్ట్లో మీరు చూస్తే లాస్ట్ పంచ్ మనకు ఏరియానబ్బా అంటారు చూసారా, ఆ విధంగా ఉంటుందా లేదా అని మీరే చూస్తారండి. సో దీన్ని అసలు మనం ఎలా తీయాలి అనేసి ఫస్ట్ మీకు చూపిస్తాను. ఆ మొక్క ఏంటో మీకు చూపించిన తర్వాత ఇది ఒకరు చెప్పింది నేను పది మందికి చెప్పడం జరుగుతుంది, నేను చెప్పింది ఇంకొక పది మందికి మీరు షేర్ చేసే బాధ్యత మీది. వాళ్ళు చెప్పింది నేను చెప్పడం నా బాధ్యత కాబట్టి నేను చెప్పింది పది మందికి షేర్ చేయడం మీ బాధ్యత. సో లాస్ట్ వరకు చూసి ఆ తర్వాత షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? స్త్రీలు అయినా పురుషులు అయినా ఎవరైనా ఒకటే, మనకు ఎవరి ఆరోగ్యమైనా బాగుండాలనే కోరుకుంటాం. స్త్రీ చెడిపోకూడదు, అదేవిధంగా పురుషుడు చెడిపోకూడదు. ఎవరి ఎవరి అభిప్రాయాలు మంచిగుంటే, ఎవరి అభిప్రాయాలు, ఎవరి రుచులు, ఎవరి మనిషి మెంటాలిటీ ఒకటే తీరుగా ఉంటే వాళ్ళు ఈడిపోవడం చాలా కష్టం. ఒకవేళ ఎవరి మెంటాలిటీ, ఎవరి స్వభావాలు స్వార్థం కోసం ఆలోచించని వ్యక్తులు ఎవరైనా, ఆలోచించే వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళిద్దరిలో ఒక్కసారి కనుక భేదాలు వస్తే వాళ్ళిద్దరూ ఒకటే నడ బాట పైన నడవడం వల్ల వల్ల కాదు. అటువంటి వాళ్ళు ఈడిపోవడం ఖాయం. అటువంటి వారికి మరుగుమందు కానీ ఏ మందు కానీ ఏది చేసినా కౌన్సిలింగు, ఏది వివాహము ఏది చేసినా కూడా వాళ్ళు కలిసి ఉండరంటే ఉండరు, ఓకేనా? ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని సో మీరు భవిష్యత్తులో ఎవరైనా మరుగుమందు పెట్టాలా వద్దా అనేది ఆలోచించండి. ఒక్కసారి మీరు ఎవరో ఇచ్చింది మరుగుమందు ఒకరికి మీరు ప్రజెంట్ చేశారంటే ఆ మనిషి కూడా మిమ్మల్ని లైఫ్లో కొన్ని రోజులు మాత్రమే మీకు కళ్ళ ముందర ఉండొచ్చు. ఆ తర్వాత ఆ మనిషి మిమ్మల్ని క్షీణించే విధానం చూస్తుంటే మీకే బాధ అనిపిస్తుంది. ఆ తర్వాత నేను పెట్టిన మరుగుమందు ఎక్కడైనా సెర్చ్ చేసి మళ్ళీ తీసేయాలని ప్రయత్నం చేసినా ఒక్కొక్కసారి అది రాకపోవచ్చు. అంటే ఒక్కొక్కసారి బార్డర్ దాటిన తర్వాత మనం ఏమి చేయలేము. సో ఎంతటి విషమైనా సరే కొన్ని కొన్ని సెకండ్లలో మనం దాన్ని పసిగట్టి మనం తీయగలుగుతాం. కానీ ఎంతటి తీపినైనా సరే మన చేతి దా మన చేతి మన చేతిలోంచి జారిపోయిన తర్వాత మనం తీయలేము. అది గుర్తుపెట్టుకోండి, ఓకే? సో మరుగుమందు ఏంటో నేను చూపిస్తాను. అంటే మరుగుమందుని తీయడం ఎలానో మీకు పూసగుచ్చినట్టు వివరిస్తాను. ఇది ఒక చెట్టు అన్నమాట, ఓకే? ఇగో ఇది చెట్టు అన్నమాట, మరుగుమందుని వేసే చెట్టు. సో దీన్ని మీరు కంపల్సరిగా చూడాలి ఒక చోట. ఇగో ఇది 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 చెట్టు. అయ్యో పాపం, నేను ముట్టుకున్నానుగా దీన్ని. వాళ్ళు ముట్టుకోవద్దు అని చెప్పారండి. చెట్టును ముట్టుకోవద్దు. ముట్టుకోవాలంటే ముట్టుకోకుండా ఎలా తీయాలో అనే కాదు, కానీ ముట్టుకోకూడదు. ఫస్ట్ ఏదో తంత్రం మంత్రం చేయాలంట. ఈ మొక్క ఇది సీమ నేపాళం మొక్క, సీమ నేపాళం చెట్టు ఇగో ఇది, ఓకే? సో దీన్ని మనం మంత్రం చదవాలంట. ఏదో అమ్మవారి ఏదో మంత్రం చదివి మంచిగా ఇది పూజలు ధూప దైప నైవేద్యం అన్నీ పెట్టేసి ఆ తర్వాత మనం దీన్ని సమూలంగా తీసుకోవాలంట. మరి నేను ఏ మంత్రము కానీ ఏది ఆ ధూప దైప నైవేద్యం ఏది పెట్టట్లేను, అలాగనే పీక్కుంటున్నాను.
పీకేశాను, మొక్క సమూలం పీకేశాను అన్నమాట. పీకేశాను. ఇది సీమ నేపాళం. ఇక మన సంస్కృతంలో ఏమంటారో మనకు తెలియదు, అంటే మన ఏరియాలో ఏమంటారో తెలియదు. సీమ నేపాళం అనేసి ఎక్కువగా చెప్పడం జరుగుతుంది. ఈ సీమ నేపాళం చెట్టుని సమూలంగా తీసుకొని ధూప దీప నైవేద్యం, కొబ్బరికాయలు, పువ్వులు, కాయలు, కొబ్బరికాయలు అన్నీ కలగొట్టి ఆ తర్వాత ఈ చెట్టుని పీకాలంట. సో ఇవన్నీ నేను ఏది చేయకుండానే పొరపాటున పీకేశాను. మరి మరుగుమందుని ఇరుగుడు చేస్తుందా లేదా అనేసి తెలుసుకుందాం మనం. ఓకే, ఇది సీమా నేపాళం. ఇలా తెచ్చుకున్న తర్వాత దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కోవాలంట. శుభ్రంగా కడుక్కొని దీన్ని కూర లెక్క వండుకొని ఎవరైతే మరుగుమందు పెట్టారని ఎవరి మీద నమ్మకం ఉంటుందో వాళ్ళకి ఈ సీమా నేపాళం చెట్టు కూరతో, అంటే ఆకుకూరలు, బచ్చల కూరలు అనుకుంటాం కదా, ఆ లెక్క పెడితే ఏదైతే ఎవరైతే మరుగుమందు పెట్టారో అది జీవితంలో నర నరాల్లో ఇంకిపోయిన ఆ మరుగుమందు ఆ రెండో రూపం రెండో రూపంలో వెళ్ళిపోవడం ఖాయమని కొంతమంది చెప్తున్నారు మహానుభావులు. కానీ ఇది ఎంతవరకు వాస్తవం అంటే ఇది శుద్ధ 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 అబద్ధం. ఓకే, లాస్ట్ పార్ట్ కిక్ అయిపోయింది. ఎందుకంటేనండి దీన్ని ధూప ధూప నైవేద్యం, కొబ్బరికాయలు, పువ్వులు, పసుపులు జల్లడానికి మన ఏదో ఇది దేవుని చెట్టు కాదండి. ఇది మన ఆరోగ్యానికి ఒక విధంగా పనికొచ్చేది. అంటే ఎవరికైతే కీళ్ళ నొప్పులు, వాత నొప్పులు ఎవరికైతే ఉంటాయో అక్కడ యూజ్ చేయడానికి మాత్రమే ఈ సీమ నేపాళం చెట్టు పనికొస్తుంది. అంతేగాని ఎవరికో మరుగుమందు పెట్టారు వాళ్ళకి ఇలా వండి పెడితే ఆ మరుగుమందు మనకు తిరిగి మళ్ళీ వస్తుందని, తిరిగి ఆ మరుగుమందు రాలిపోతుందని అనుకోవడం చాలా కష్టం, చాలా శుద్ధ అసత్యమైన ప్రచారం. దీన్ని ఒకవేళ తిన్నారంటే, అంటే ఇది అనుభవజ్ఞుల పరిగణ పరిగణంలో తీసుకొని మాత్రమే దీన్ని యూజ్ చేయాలి, లేకపోతే చాలా చాలా డేంజర్ అండి. ఓకే, ఎవరైనా మీరు అలా చేసుకునే వాళ్ళు ఉంటే మాత్రం ప్రయత్నం చేయకండి. దీని ద్వారా మరుగుమందు విరుగుడు అనేసి అస్సలు కాదు. ఓకే, సో దీన్ని మాత్రం నమ్మండి. సీమా నేపాళం మన ఆరోగ్యానికి పనికొస్తుంది, అంటే మన నరాలకి, కీళ్ళ నొప్పులకి మాత్రమే పనికొస్తుంది, మిగతా వాటికి దేనికి పనికిరాదు. ఇది ఒక ఔషధ మొక్క అంతే, మనకు నొప్పులకి వాటికి ఏదైనా ఉపయోగపడే మొక్క అంతేకాని మనకు ఏదైతే మరుగుమందుని చే బయట పెట్టే మొక్క కాదు. దీన్ని తిన్నారనుకోండి, ఎవరో చెప్పిన మాటలు నమ్మి మరుగుమందు పెట్టి వారి ఆరోగ్యాన్ని పాడు చేసిన వాళ్ళు అవుతారు కదా. ఇది కూడా మీరు ఎవరో చెప్పిన వారిని ఆరోగ్యాన్ని మీరు పాడు చేసిన వాళ్ళు అవుతారు ఇది పెడితే. ఫ్రెండ్స్, ఆ ట్రాక్టర్ వచ్చిందని నేను కొద్దిసేపు బంద్ చేశాను. సో ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఎవరైనా మాటలు నమ్మి ఈ చెట్టుని కనుక తిన్నారంటే మీరు ఆరోగ్య ఆరోగ్యాన్ని నష్టం చేసిన వాళ్ళు అవుతారు. దీన్ని ఎవరు యూజ్ చేయకండి, ఓకేనా. మనం పై పూతకు మాత్రమే పూసుకోవడానికి ఈ నేపాళం చెప్పు ఈ నేపాళం చెట్టు మనకు పనికి వస్తుంది, సీమ నేపాళం. ఓకే, సో లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.